కలెక్టర్ల సదస్సులో కీలక వ్యాఖ్యలు చేశారు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్. వైసీపీ హయాంలో భూమాఫియా జరిగిందని, నాడు జరిగిన అరాచకాలు బయటపడతాయన్న భయంతోనే ఆఫీస్ ఫైల్స్ దగ్ధం చేశారని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో రకరకాలుగా జరిగిన భూమాఫియా భూకంపం అనే టైటిల్తో సినిమా తీస్తే ఇతర దేశాల్లో బయ్యర్స్ సైతం కొంటారన్నారు అనగాని. కలెక్టర్లు ఎంత బిజీగా ఉన్నా భూ వివాదాలపై ప్రత్యేక దృష్టి సారించి సమస్యలను పరిష్కరించాలని మంత్రి సూచించారు.
ఆరు నెలల ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చీకటి యాక్ట్ ఉందో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అది మనం రద్దు చేయడం జరిగింది. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తీసుకోవడం జరిగింది. ఆర్ఓఆర్ చట్టం సవ చట్ట సవరణ కూడా చేశాం. ఎందుకంటే డిఆర్ఓ పరిధిలో ఉంటే అది చాలా లేట్ అవుతుంది. ఆరు నెలల టైం లైన్ ఉంటుంది కాబట్టి దాన్ని తక్కువ సమయం పెట్టి ఆర్డీఓ లెవెల్లో ఉంచితే తప్పకుండా మీ యొక్క పర్యవేక్షణలో త్వరగా పూర్తిగా అవుతుందని చెప్పేసి పేదలకి మంచి పరిపాలన ఇవ్వగలని చెప్పే లక్ష్యంతో అది కూడా మొన్న అసెంబ్లీలో కూడా మనం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ ప్రైవేట్ భూమి కూడా ట్వంటీ టూ ఏలో ఉండకూడదు, ఉంటే ప్రాపర్ రీజన్ ఉండాలి, దానికి ఉండాలని చెప్పేసి చెప్పడంతో మనం మొన్న పదిహేడు రెండో తారీఖున మెమో కూడా ఇవ్వడం జరిగింది. అన్నిటిపైన అధ్యయనం చేసి ఎందుకు చెప్తా ఉన్నామంటే కలెక్టర్లకు ఎంత బిజీ ఉన్నా కూడా భూ వివాదాలు అనేది ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి వాటిని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. నేను చెప్పాను, ఎందుకంటే గతి పరిపాలకులు వాళ్ళ పాపాలు ఎక్కడ బయటపడతాయని చెప్పేసి ఆఫీసులు కూడా తగలపెట్టిన పరిస్థితి మనం చూసాం. భూకంపం అనే సినిమా తీస్తే ఈ రాష్ట్రంలో అది వేరే దేశాల్లో కూడా మాఫియా వాళ్ళు కొనుక్కుని దాన్ని బెస్ట్ సెల్లర్గా అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే అలాంటి రకరకాల